ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. 2024వ సంవత్సరంలో మార్గశిర మాసం ఎప్పుడు వస్తుంది, మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. వైజాగ్ కనక మహాలక్ష్మి అమ్మవారికి విశేషంగా ప్రతి సంవత్సరం వచ్చే మార్గశిర మాసంలో పూజలు జరుగుతూ ఉంటాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు నిర్వహిస్తూ ఉంటారు. నిత్యాన్నదానం కూడా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో జరుగుతూ ఉంటుంది. ఈ మాసం అంతా కూడా వైజాగ్ లో ఉన్నటువంటి బురుజుపేటలో ఉన్న శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అంతటి అద్భుతమైనటువంటి రోజుల కోసం ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. అయితే 2వ తారీఖు 12వ నెల అంటే డిసెంబర్ 2024 నుండి 30వ తారీఖు డిసెంబర్ 2024 వరకు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే ఈ ఉత్సవాల సందర్భంగా 11వ నెల అంటే నవంబర్ 12వ తారీఖు 2024 మంగళవారం ఉదయం 9:48 రాట కూడా వేయడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడానికి ముందుగా రాట వేస్తూ ఉంటారు కనక మహాలక్ష్మి దేవస్థానంలో. అమ్మవారికి ఈ నెలలోనే అంటే 11వ నెలలోని 12వ తారీఖు మంగళవారం రాట కూడా వేయడం జరిగింది. 2024వ సంవత్సరంలో మార్గశిర మాసంలో 4 గురువారాలు లక్ష్మీవారాలు 4 వచ్చాయి. అయితే అవి ఏ ఏ తేదీలలో వచ్చాయి అనేది ఈ వీడియోలో మీకు అది కూడా తెలియజేయబోతున్నాను. 5వ తారీఖు డిసెంబర్ 2024 మొదటి లక్ష్మీవారం, 12వ తారీఖు డిసెంబర్ 2024 రెండవ లక్ష్మీవారం, 19వ తారీఖు డిసెంబర్ 2024 మూడవ లక్ష్మీవారం, 26వ తారీఖు 12వ నెల అంటే డిసెంబర్ 2024 నాలుగవ లక్ష్మీవారం. ఈ 4 వారాలు కూడా కనక మహాలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మీకు 5వ తారీఖు, 12వ తారీఖు, 19వ తారీఖు, 26 ఈ 4 వారాలు అంటే ఈ 4 డేట్స్ లో కూడా మనకి మార్గశిర గురువారాలు వచ్చాయి. ఈ 4 రోజులు కూడా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కలగాలని చెప్పి తెల్లవారుజాము నుండే భక్తులు వేచి ఉంటారు. అయితే మార్గశిర మాసంలో గురువారాలు కనక మహాలక్ష్మి అమ్మవారి పూజ ఒక్కసారైనా సరే ఇంట్లో చేసుకోవాలి అని వైజాగ్ లో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఎలా పూజ చేసుకోవాలి, ఏ వారానికి ఏ నైవేద్యం పెట్టాలి, అమ్మవారికి మనకి అమ్మవారి యొక్క కథ ఏమైనా ఉంటుందా, మనం ఏ విధంగా అమ్మవారిని ఇంట్లో పూజ చేసుకోవచ్చు అనే పూర్తి విషయాలను మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీకు కంప్లీట్ గా అర్థమైందని అనుకుంటాను. డీటెయిల్స్ మీకు అర్థం అవ్వాలని ఒక చిన్న వీడియో ఇది చేశాను. పెద్ద వీడియోలో మీకు పూజ ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఓకే కదా, మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.